రైతు భరోసాపై కొత్త ప్రకటన విడుదల చేసిన ప్రభుత్వం, కొత్తగా రూల్స్ విడుదల. సో మీరు చూసుకున్నట్లయితే రైతు భరోసాపై బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పత్రాలు తప్పనిసరి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతు భరోసా పథకం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా పంటలు సాగు చేస్తున్న రైతులకు ఎకరాకి 12,000 రూపాయలు అయితే ఏడాదికి అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా రెండు విడతలుగా 12,000 రూపాయలను ఒక్కొక్క విడతకు 6,000 రూపాయల చొప్పున అయితే అందిస్తూ ఉన్నారు. యాసంగి సీజన్కు సంబంధించి ఇప్పటికే 4 ఎకరాల లోపున్న రైతులకైతే రైతు భరోసా నిధులు వారి ఖాతాలో అయితే జమ చేశారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఇది ఎలా ఉండగా వానాకాలం సీజన్ కూడా వచ్చింది. ఇక కాగా రైతు భరోసా పథకంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల కీలక ప్రకటన అయితే చేశారు. వానాకాలం సీజన్లో వరి నాట్లు వేసే లోపే రైతులకు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇది ఎలా ఉండగా రైతు భరోసాకు కొత్తగా దరఖాస్తు స్వీకరణ చేపడుతున్నట్లయితే ప్రభుత్వం ప్రకటన అయితే విడుదల చేసింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు వానాకాలం రైతు భరోసా పథకానికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చన్నారు. అందుకు గాను పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంకు వివరాలు, జిరాక్స్ ప్రతులను అయితే వ్యవసాయ శాఖ వ్యవసాయ విస్తరణ అధికారులకు అయితే అందజేయాలని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు గతంలో రైతు భరోసా పొందుతున్న రైతులు బ్యాంకు ఖాతాను మార్చుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే ఎందుకంటే అంటే మార్చుకోవాలని అనుకుంటే కూడా సంబంధిత పత్రాలను అయితే వ్యవసాయ విస్తరణ అధికారులకు అయితే అందజేయాల్సి ఉంటుందని చెప్పారు. సో రైతు భరోసా పథకం పొందుతున్న రైతులు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదని వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. సో ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్ మార్చాలనుకుంటే మీరైతే మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. కొత్త వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.